Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. MRPS Jayashankar Bhupalpally జిల్లా కేంద్రమైన భూపాలపల్లిలో పలు గ్రామాలలో MRPS 30 సంవత్సరాల జెండా ఆవిష్కరణ, MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ 60 సంవత్సరాల జన్మదిన వేడుకలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా MRPS MSP జిల్లా ఇన్ఛార్జ్ అంబాల చంద్రమౌళి మాదిగ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసిన అనంతరం జిల్లా కేంద్రంలోని ప్రధాన రహదారి మీదుగా బైక్ ర్యాలీతో కవాతు నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదిగ హక్కులే మానవ హక్కులు, చెప్పులు కుట్టిన చేతులతోనే చరిత్రను తిరిగి రాస్తాం అనే నినాదాలతో ప్రతి మాదిగ పల్లె గల్లీలో, ప్రతి మాదిగ గుడిసెల గుండెల్లో మారుమోగిన శబ్దం మాదిగ దండోరా. నేటికి సరిగ్గా 30 సంవత్సరాల క్రితం షెడ్యూల్డ్ కులాల ఉమ్మడి రిజర్వేషన్లో జనాభా దామాషా ప్రకారం అన్ని ఉప కులాలకు సమాన న్యాయ పంపిణీ జరగాలని ప్రజాస్వామిక రాజ్యాంగబద్ధ డిమాండ్లతో ఏర్పడిన ఆత్మగౌరవ ఉద్యమం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అవుతుందని లోకోక్తికి తగినట్లు తన జాతి ఆత్మ గౌరవ కిరీటమైన మాదిగ అనే శబ్దాన్ని తన పేరు పక్కన మలుచుకొని నిలువెత్తు ఆత్మవిశ్వాసంతో బయలుదేరిన మాదిగల సూర్యుడు మందకృష్ణ మాదిగ. తమ కులం పేరు చెప్పుకోవడానికి భయపడి బాధపడి ఆందోళన చెందుతున్న తన జాతి గుండెల్లో ఆత్మన్యూనతను పారద్రోలి ఆత్మగౌరవాన్ని నింపిన మహానేత మందకృష్ణ మాదిగ. ఈ కార్యక్రమంలో MRPS MSP senior నాయకులు నోముల శ్రీనివాస్ మాదిగ, MSP నియోజకవర్గ ఇన్ఛార్జ్ గాజుల భిక్షపతి, MSP జిల్లా MRPS నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంతడుపుల సురేష్ మాదిగ, MRPS జిల్లా ఉపాధ్యక్షులు దోర్నాల రాజేందర్ మాదిగ, మాదిగ యువసేన జిల్లా అధ్యక్షులు మంద తిరుపతి మాదిగ, భూపాలపల్లి టౌన్ అధ్యక్షులు దోర్నాల భారత్, స్టూడెంట్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మడిపెల్లి సుమన్ మాదిగ, జిల్లా నాయకులు నేరుపాటి అశోక్, రేణుకుట్ల రవి మాదిగ, ఓరగంటి రాజేందర్ మాదిగ, బుడికల శ్రీకాంత్ మాదిగ, కుమ్మరి అనిల్ మాదిగ, నత్తి రమేష్ మాదిగ, పేరుక రవి, కట్కూరి కుమార్, కొయ్యల భద్రయ్య మాదిగ, పల్లెల్ల అశోక్, ముల్కనూరి రవీందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందు పోనీ. పోనీ ఇంకా పోనీ. మీరు తిరిగి హనుమాన్ టెంపుల్ దా.
కొంచెం ముందు పోనీ ఇక. మధ్యలో పోనీ మళ్ళీ. ముందు పోనీ.
ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వం మొత్తం కూడా ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరించడం జరుగుతుంది. ఇంకా కొన్ని జెండాలకు మేము కూడా ముఖ్య అతిథి హాజరు కావడం జరుగుతుంది. ఎంఆర్పిఎస్ 1994 జూలై 7 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ హక్కుల కోసం, మాదిగ సమస్యల మీద పోరాట, ఎస్సీ వర్గీకరణ సమస్య కోసం ఆవిర్భవించినటువంటి ఎంఆర్పిఎస్ రకరకాలుగా ఉద్యమం బలపడ్డ సందర్భంలో రకరకాల ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భం మంద కృష్ణ మాదిగ గారి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా వృద్ధుల కోసం, వితంతుల కోసం, వికలాంగుల కోసం, గుండె జబ్బు పిల్లల కోసం, అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విజయాలు సాధించిన చరిత్ర ఎంఆర్పిఎస్ సందర్భంగా చేస్తా ఉన్నాను. మాదిగ హక్కుల కోసం పుట్టినటువంటి ఎంఆర్పిఎస్ మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేదల కోసం కూడా పోరాడిన చరిత్ర ఎంఆర్పిఎస్ అని చెప్పి ఈ రోజు ఆరోగ్యశ్రీ వచ్చిందని చెప్పానంటే మందకృష్ణ మాదిగ పోరాటం అని చెప్పి చెప్పక తప్పదు. రెండు శాసనసభలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఈ రోజు ఆరోగ్యశ్రీ అనేది నా సొంత ఆలోచన కాదు, మందకృష్ణ మాదిగ చేసిన పోరాటమే ఈ రోజు ఆరోగ్యశ్రీగా ఆవిర్భవించిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు వృద్ధుల కోసం, వితంతుల కోసం 200 రూపాయలు వృద్ధులు వితంతులకు పెన్షన్ వస్తే 200 రూపాయలు వృద్ధులు వితంతులకు సరిపోదు, 1000 రూపాయలు కావాలని చెప్పి పోరాటం చేసిన చరిత్ర ఎంఆర్పిఎస్ ఉన్నదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎంఆర్పిఎస్ ఉన్నది, సాధించిన చరిత్ర ఉన్నది. ఆ రోజు 1000 రూపాయలు ఒప్పించి మెప్పించి చేసినాక మళ్ళీ మొన్న అధికారంలోకి వచ్చే ముందు కూడా 2000 ఇచ్చిండ్రు, 2000 3000 కాస్త అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇస్తా ఉన్నారు. వికలాంగుల కోసం కృష్ణమాదిగ 500 రూపాయలు సరిపోవు, వికలాంగులను ఎవరు పట్టించుకునే నాదు లేడని చెప్పి ఆ రోజు కూడా కృష్ణమాదిగ పోరాటం చేస్తే 500 1500కు పెంచడం జరిగింది. 1500 3000 పెంచడం జరిగింది. 3000 ఈ రోజు కాస్త ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 6000 రూపాయలు ఇస్తారని చెప్పి తొలి సంతకం పెట్టిన చరిత్ర కూడా ఎంఆర్పీఎస్ సాధించిన చరిత్రగా మేము భావించాలి. కాబట్టి దయచేసి ఈ సమాజం అంతా కూడా గుర్తెరగాలి. ఎంఆర్పిఎస్ అనేది అన్ని వర్గాల కోసం, అన్ని ప్రజల కోసం, అన్ని సంఘాల కోసం, అన్ని కులాల కోసం పోరాడే చరిత్ర ఎంఆర్పిఎస్ ఉన్నది. కాబట్టి మేము మా మరి ఏకైక లక్ష్యమైనటువంటి వర్గీకరణ సమస్య అతి కొద్ది రోజుల్లో మేము సమస్య పరిష్కారం అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అవుతుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ తెలంగాణ ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్రంలో తిరిగిన ప్రతి మీటింగ్ లో కూడా వర్గీకరణ చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉంటాం. ఇక్కడ కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు కూడా ప్రతి సభలో చెప్పడం జరిగింది. బీజేపీ నాయకత్వం ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో ఎక్కడ సభలు పెడితే అక్కడ వర్గీకరణ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ వర్గీకరణ సమస్య మా చిరకాల కోరికైన వర్గీకరణ సమస్య అది కొద్ది రోజుల్లో జరగబోతుందని మేము విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా ఈ జిల్లాలో అన్ని గ్రామాలలో జెండాలు ఎత్తి అన్ని సభలు విజయవంతం చేస్తే విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ వాస్తవంగా జెండా ఆవిష్కరణ చేసి కృష్ణమాదిగ గారు కేక్ కట్ చేయడం జరిగింది. 1000 మందికి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నప్పటికీ కూడా కొంత అనివార్య కారణాలు వర్షం రావడం వల్ల రేపటి వాయిదా వేసుకుంటాం. రేపు 1000 మందికి ఇక్కడ భోజనాలు కూడా పెడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. జై జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ. అంబాల చిత్రపల్లి ఎంఆర్పిఎస్ జిల్లా ఇన్ఛార్జ్.
జై మాదిగ.
మందకృష్ణ మాదిగ నాయకత్వం.